Hi friends, welcome to my channel Murali Furnitures, Murali Wood Works Alia, Murali Welding Works. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కుక్కలకి అండ్ కోళ్ళకి, పెద్ద పెద్ద పందెం కోళ్ళకి ఇట్లా ఉపయోగపడుతుంది ఈ బోను. అతి తక్కువ ధరలో చేయబడును మన షాప్లో. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎవరైనా కనుక ఇలాంటి బోన్స్ ఇంకా చిన్నవి కావాలన్నా మనం తయారు చేసి ఇవ్వగలుగుతాము. మీరు నెంబర్ పెట్టినా కాల్ చేయండి, లేదా యూట్యూబ్లో కామెంట్ చేసినా ఏం లేదు ఫ్రెండ్స్. ఇదంతా ఒరిజినల్గా రెడీ చేసి కలర్ వేసి ఇస్తాం మీకు. చూడండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇగో దీనికి రెండు కానాలు చేసినాం, ఇటు సైడ్ ఒక డోరు, అటు సైడ్ ఒక డోరు, మధ్యలో వేరు వేరు చేసినాం. చూడండి ఫ్రెండ్స్, ఇది అతి తక్కువ ధరలో తయారు చేయబడును. చూడండి, అది అంతా చిలుము పట్టకుండా రెడ్ ఆక్సైడ్ వేస్తున్నాం. మీరు ఎక్కడైనా పైన రేక్ వేసుకోవచ్చు, కింద మట్టిలో పెట్టుకోవచ్చు, లేదు మొత్తం మూయాలన్నా మూసేస్తాం. చూడండి, ఇదైతే ఆర్డర్ మీద రెడీ చేస్తున్నాం.